డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOaptv YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఆర్థికంగా వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం నల్గొండకు చెందినటువంటి వల్లపురెడ్డి రవీందర్ రెడ్డి గారు economically backward class welfare association అనేటువంటి సంస్థను స్థాపించి విశేషంగా కృషి చేస్తూ జాతీయ స్థాయిలో వారి సేవల్ని ప్రజలకు ఇతోధికంగా అందిస్తున్నటువంటి క్రమంలో ఆ సంఘం జాతీయ ఆర్గనైజింగ్ సెక్రెటరీ జన్నవరపు lakshmareddy గారు ఈ సంస్థ యొక్క సేవల్ని మన ప్రేక్షకులకు తెలియజేసేందుకు ఇవాళ మన స్టూడియోస్కి వచ్చారు. ఈ సంస్థ యొక్క విశేషాలు, చేయబోయేటువంటి పనులు, వారి యొక్క భవిష్యత్ ప్రణాళికల గురించి వారి మాటల్లోనే విందాం. నమస్కారం lakshmareddy గారు.
నమస్కారం అండి.
EBC welfare అసోసియేషన్ని రవీందర్ రెడ్డి గారు స్థాపించారు. ఇది ఎందుకు స్థాపించారు, ఏ సంవత్సరంలో స్థాపించారు, దీని యొక్క లక్ష్యాలు ఏమిటి?
2003 సంవత్సరంలో స్థాపించారండి. ఆయన దీన్ని స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం అంటే జనాభాలో ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు అన్ని కులాల్లో, అన్ని వర్గాల్లో, అన్ని మతాల్లో ఉన్నారు. కానీ ఈ షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ జాతుల వారికి రాజ్యాంగం ఒక కేడర్ కల్పించింది, వాళ్ళకి రిజర్వేషన్ కల్పించింది. తర్వాత బీసీ కులాలకి పొలిటికల్ పార్లమెంటు ఒక రాజ్యాంగం ద్వారా కల్పించారు, వాళ్ళు పార్లమెంటు ద్వారా రిజర్వేషన్ కల్పించారు. కానీ మిగతా ఈ అగ్రవర్ణాలు అని పిలువబడే వాళ్ళల్లో కూడా ఒక 10% మాత్రమే బాగా ధనవంతులు, భూస్వాములు, రాజకీయవేత్తలు అట్లా సంపాదించగలిగే వాళ్ళు ఉంటారు. కానీ మిగతా 90% మంది మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, కడు పేదవాళ్ళు, రిక్షా లాగేవాళ్ళు, బుట్టా పనికి వెళ్ళేవాళ్ళు, కూలి పనికి వెళ్ళేవాళ్ళు, రైతులు, వ్యవసాయదారులు, వీళ్ళందరి యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని రవీందర్ రెడ్డి గారు వాళ్ళ సంక్షేమం, అదేవిధంగా వాళ్ళ పిల్లలు చదువుకోవాలంటే ఎలాంటి వసతులు లేవు, వాళ్ళకి స్కాలర్షిప్లు లేవు, వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, ఎలాంటి మిగతా వర్గాలకి పేద పిల్లలకు ఉన్న ఎలాంటి సౌకర్యాలు వీళ్ళకి లేవు. అందువల్ల ఆయన దాని గురించి దీర్ఘంగా ఆలోచించి, ఆయన ముఖ్యంగా లాయర్ కాబట్టి ఆయనకున్న రాజ్యాంగంలో ఉన్న ఆయనకున్న పట్టుని దీనికోసం ఆయన ఈ సంస్థ స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం అది. వాళ్ళ యొక్క లక్ష్యాల్ని, అదే పేద వర్గాలు యొక్క లక్ష్యాల్ని సాధించడం కోసం ఈయన ఆ సంస్థని స్థాపించడం జరిగిందండి.
ఇప్పుడు మీరు అన్నట్టు రాజ్యాంగం ప్రకారం ఒక బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఉన్నమాట వాస్తవమే. అయితే మరి ఈ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదవారికి సేవ చేసేందుకు ఈ సంస్థ స్థాపించారు. ఈ పేదరికం అనేటువంటి దాన్ని అగ్రవర్ణాల్లో ఏ విధంగా మీరు లెక్కిస్తారు?
ఇది తెల్ల రేషన్ కార్డుదారులు అనేది ప్రతి గవర్నమెంట్, అదే అన్ని రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా తెల్ల రేషన్ కార్డు అంటే బిలో పావర్టీ BPL ఆ కుటుంబాలని మనం ఆర్థికంగా వెనుకబడ్డ వారిగా మనం గుర్తించవచ్చు.
అంటే తెల్ల రేషన్ కార్డు ఉంటే ఆర్థికంగా వెనుకబడినట్టు లెక్క. కాబట్టి వాళ్ళకి మీరు సేవ చేసేటువంటి అవకాశం ఉంది. సో ఇప్పుడు మీరు ఈ సమస్య పరిష్కారం దిశగా మరి ముఖ్యమంత్రుల్ని కలవాల్సిన అవసరం ఉంటుంది, వారితో మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. అలాగా మరి మీరు ఎప్పుడన్నా కలిశారా?
ఉమ్మడి రాష్ట్రం ఉండంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. వారితో కలవటం జరిగింది. వారి మంత్రివర్గంలో మంత్రులను కలవటం జరిగింది. కేవీబీ రామచంద్రరావు గారిని కలవటం జరిగింది. సబితా ఇంద్రారెడ్డి గారిని కలవటం జరిగింది. ఆ విధంగా అందరికీ ఆ మంత్రివర్గంలో ఉన్న ముఖ్యమైన నాయకులందరికీ కూడా ఈ విషయాల్లోనే ఈ పేదరికం, వీళ్ళకి ఒక కార్పొరేషన్ కావాలని, ఫీజు రియంబర్స్మెంట్ కావాలని, ఇవి కావాలని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు మొదటిసారిగా రవీందర్ రెడ్డి గారు వీళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ కావాలి, వీళ్ళకి స్కాలర్షిప్లు కావాలి అంటే ఆయన ఒక చిరునవ్వు నవ్వి, అరే వీళ్ళు అగ్రవర్ణాలు అంటారు కదా, మిగతా వాళ్ళు ఆక్షేపిస్తారు కదా, మరి వీళ్ళకి ఎట్లా మనం చేయగలుగుతామని ఆయన్ని ఏం క్వశ్చన్ వేశాడు, రవీందర్ రెడ్డి గారిని క్వశ్చన్ వేశాడు. అప్పుడు రవీందర్ రెడ్డి గారు ఆర్టికల్లో ఒక ఆర్టికల్ని, అంటే భారతీయులందరూ సమానమే రాజ్యాంగపరంగా, వాళ్ళలో అందరికీ రాజ్యాంగపరంగా అందరూ పేదవాళ్ళు ఆ హక్కుల్ని అందుకునే అవకాశం కల్పించాలి, అది మన రాజ్యాంగంలో లిఖితపడింది కాబట్టి దాని ప్రకారం కల్పించండి అని ఆయన్ని ఒప్పించడం జరిగింది. ఈయన చెప్పిన మాటలు ఆయనకి బాగా ఆకట్టుకొని, సరే ఇది మంచి మాట చెప్పావు, ఎక్కువ మందికి ఉపయోగం జరుగుద్ది, చేద్దామని ఆయన మిగతా మంత్రివర్గ సహచరులతో అందరితో చర్చించి ఈ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంటు 2003 నుంచి స్టార్ట్ చేయటం జరిగింది.
ఓకే. ఇప్పుడు మీకు ఈ యొక్క సంస్థకు సంబంధించి కమిటీలు అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయా?
అంటే అన్ని రాష్ట్రాల్లో వాళ్ళ పరిధిలో ఆ రాష్ట్రాల్లో సేవ చేస్తూ ఉన్నారు. కాకపోతే ఒక కనెక్టివిటీ లేదు. మన ఆంధ్ర, తెలంగాణ అసలు ఇది ఉమ్మడి రాష్ట్రంలో, మన తెలుగు రాష్ట్రాల్లోనే స్టార్ట్ అయింది ఇది. మిగతా రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి కానీ వాళ్ళు అప్పుడప్పుడు యాజిటేషన్స్ అవి చేస్తూ ఉంటారు వాళ్ళ హక్కుల కోసం. కాబట్టి ఇప్పుడు మనకి ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ కూడా ఇక్కడే స్టార్ట్ అయింది, బీసీ రిజర్వేషన్ కూడా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే స్టార్ట్ అయింది. వాళ్ళకి హక్కులన్నీ కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ కూడా జాతీయ అన్ని రాష్ట్రాలకి వర్తించే విధంగా పార్లమెంట్లో చట్టం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో స్టార్ట్ అయిన ఎస్సీ రిజర్వేషన్ కూడా దేశవ్యాప్తంగా వాళ్ళకి ABCD వర్గాలుగా రావడానికి పరిష్కారం. అదేవిధంగా EBC కూడా ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ బలపడి అన్ని రాష్ట్రాల్లో విస్తరింపజేయాలనే ఉద్దేశంతో ఈ జాతీయ కార్యవర్గాన్ని ఒక 2 నెలల క్రితం నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు దాంట్లో ఆర్గనైజింగ్ కార్యదర్శిగా ఉన్నారు.
అవునండి.
ఇప్పుడు ఇంకా గుంటూరులో లేకపోతే ప్రకాశం, కృష్ణ, ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఎవరెవరు ఉన్నారు?
ఈ జాతీయ కార్యవర్గంలో నన్ను ఆర్గనైజింగ్ సెక్రటరీగా, అట్లానే బాబురావు గారని రాజమండ్రి వాస్తవ్యులు వారిని తీసుకున్నారు. వారు బాబురావు గారు అంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర EBC సంఘం అధ్యక్షులుగా ఉండేవాళ్ళు. ఇక్కడ ప్రసాద్ రెడ్డి గారు అని ఒక ముఖ్య నాయకుడు ఉన్నాడు, అతను కూడా స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చాడు. తర్వాత ఈ ప్రకాశం జిల్లాలో గోపాల్ రెడ్డి గారని ఒక ఆయన ఉన్నాడు. తర్వాత నెల్లూరు జిల్లాలో రంగారావు గారని ఒక ఆయన ఉన్నాడు. అట్లానే అట్లా ప్రతి జిల్లాలో, ముఖ్యంగా అన్ని జిల్లాల్లో కమిటీలు ఉన్నాయి. అన్ని జిల్లాల్లో ప్రధానంగా పాత్ర పోషించే వాళ్ళు ఉన్నారు. తెలంగాణలో ఉన్నారు, ఉత్తర కోస్తాలో ఉన్నారు, దక్షిణ కోస్తాలో ఉన్నారు, రాయలసీమలో ఉన్నారు.
రాయలసీమలో.
అట్లా అన్ని జిల్లాల్లో కూడా బలమైన నాయకత్వం ఉందన్నమాట ఈ సంఘానికి.
ఇప్పుడు మరి ఓకే, మరి ఈ సంఘంలో మరి ఆడవాళ్ళకు కూడా ప్రాతినిధ్యం ఉందా నాయకత్వంలో?
ఉందండి, ఆడవాళ్ళకు కూడా ప్రాతినిధ్యం ఉంది.
ఓకే.
వాళ్ళు కూడా ఇప్పుడు ఈ సంఘంలో వాళ్ళు ఎట్లా ప్రవేశిస్తారంటే, ఇప్పుడు మొన్న ఏర్పడిన జాతీయ కార్యవర్గంలో వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళు ముఖ్య పాత్ర రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి కార్యవర్గాల్లో ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటారు మహిళలు కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ ఇప్పుడు కమ్మ సంఘం ఉంది, వాళ్ళు రాష్ట్ర మహిళా ప్రెసిడెంటు, రాష్ట్ర మహిళా కార్యదర్శులు, అట్లా హైదరాబాద్ సిటీ మహిళా ప్రెసిడెంట్లు, ఇట్లా ఆంధ్రప్రదేశ్ మహిళా ప్రెసిడెంట్లు అట్లా వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లానే వీళ్ళు బ్రాహ్మణ కులస్తులు వాళ్ళు కూడా అట్లానే రాష్ట్ర స్థాయిలో ఉన్న సంఘాలకి, మహిళా సంఘాలకి వాళ్ళు కూడా ప్రాతినిధ్యం వహిస్తూ ఈ సంఘాల్లో వాళ్ళు జాతీయ కార్యవర్గంలో నియమించబడ్డారు.
ఉమ్,
అట్లానే అన్ని సంఘాలు
ఉమ్, ఉమ్, ఉమ్.
సిక్కులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అట్లానే వీళ్ళు వైశ్యాస్ ఉన్నారు, అట్లా రాజులు ఉన్నారు.
వైశ్యాస్. ఉమ్, ఉమ్,
అట్లా ఈ బడుగు బలహీన వర్గాలు, అదే ఈ అందరూ కూడా ఈ సంఘంలో సేవ చేయాలి.
ఉమ్.
వాళ్ళ యొక్క కులంలో, వాళ్ళ యొక్క వర్గాల్లో వీళ్ళందరికీ ప్రయోజనం కల్పించారు. వాళ్ళు వాళ్ళకి కనెక్టివిటీ అయి ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ ఈ EBC జాతీయ కార్యవర్గంలో తీసుకోవడం జరిగిందనమాట.
అంటే ఇప్పుడు మీరు మీ సంస్థలో ఆర్థికంగా వెనుకబాటుతనం అన్నప్పుడు ఇప్పుడు మీరు అన్నట్టు కమ్మ, బ్రాహ్మణు, వైశ్య, రాజులు ఇట్లా ఇలాంటి అగ్రవర్ణాల్లో కూడా వెనుకబడినటువంటి వర్గాల కోసం సేవ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా సంస్థను ఏర్పాటు చేశారు. మరి వాళ్ళ వైపు నుంచి కూడా ప్రతి కులం నుంచి కూడా మీరు ఒక మెంబర్ని తీసుకున్నట్టయితే మీ సంస్థలో, ఎందుకంటే వాళ్ళ కులం సమస్యలు వాళ్ళ వాళ్ళకే ఎక్కువగా తెలుస్తాయి. అలాంటప్పుడు వాళ్ళని కూడా దీంట్లో, అలాగే మహిళలకు సంబంధించిన సమస్యలు మహిళలకు తెలుస్తాయి కాబట్టి వాళ్ళని కూడా తీసుకున్నట్టయితే విస్తృతంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పనిచేయటానికి అవకాశం ఉంటుంది. మరి జనరల్ బాడీలు జరుగుతాయా మీకు?
జరుగుతాయండి.
ఉమ్,
ప్రతి 3 నెలలకు ఒకసారి జనరల్ బాడీ మీటింగ్ జరుగుద్ది. హైదరాబాదులో ఈ స్టేట్ ఆఫీస్ ఒకటి ఉంది. వల్లభరెడ్డి రవీందర్ రెడ్డి గారి ఇంట్లోనే ఒక ఫ్లోర్ అంతా కూడా దీనికోసం కేటాయించారు. దాంట్లో జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు దీనికి కార్పొరేషను ఏర్పాటు చేసేటువంటి ఆలోచన ఏమన్నా ఉన్నదా ప్రభుత్వం తరఫు నుంచి? ఆ డిమాండ్ ఏమన్నా ఉందా మీ దగ్గర నుంచి?
ఉందండి, అది చాలా బలమైన డిమాండ్ అండి. మనకి ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వంలో దీన్ని కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, దీనికి ఒక శాఖను ఏర్పాటు చేశారు, దీనికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఏర్పాటు చేశారు. అదంతా జరిగిందండి. కాకపోతే ఆ ఫండ్స్ అలాట్మెంట్ అవి కొద్దిగా తక్కువగా ఉండటం వల్ల దాని మీద మళ్ళీ మేము ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవడానికి ఆస్కారం ఏర్పడిందండి.
ఇప్పుడు మరి మీరు తెలంగాణ ముఖ్యమంత్రిని కలిసారా ఏమన్నా ఈ మధ్య?
కలిసామండి. తెలంగాణ ముఖ్యమంత్రి గారిని ఒక్కసారి కాదు 4 సార్లు కలవడం జరిగింది. కార్పొరేషన్ ఏర్పాటు చేయమని, దీనికి ఒక సపరేట్ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయమని, అట్లా బీసీలకి ఎస్సీలకి ఎట్లా ఉందో దీనికి కూడా ఒక ebc మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయమని అడగటం జరిగిందండి. వారు కూడా సానుకూలంగా స్పందించారు. మంత్రివర్గాలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు.
ఓకే, మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిశారా?
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని కలవడానికి ఆయన అపాయింట్మెంట్ కోసం మా జాతీయ అధ్యక్షుడు ప్రయత్నాలు చేస్తున్నాడండి. త్వరలో కలుస్తామండి.
ఓకే, ఇప్పుడు భవిష్యత్ ప్రణాళికలు ఏమిటి మీకు?
మాకు భవిష్యత్ ప్రణాళికలు ఈ పేద పిల్లలందరికీ కూడా, అదే ebc కింద వచ్చే పిల్లల ఎడ్యుకేషన్ పిల్లలందరికీ, రైతులందరికీ, మహిళలందరికీ, పేద వర్గాల మహిళలందరికీ కూడా ebc సంఘం తరపున వారికి సంక్షేమ ఫలాలు ప్రభుత్వం ద్వారా సంక్షేమ ఫలాలు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో కార్పొరేషన్, ebc కార్పొరేషన్, తర్వాత ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ, తర్వాత దీనికి ఒక ఐఏఎస్ ఆఫీసరుని, మళ్ళీ ఒక ebc కమిషన్ని ఏర్పాటు చేసి చేయాలని మేము ప్రధానమైన డిమాండ్లు చేస్తూ ఉన్నాం. అట్లానే అన్ని రాష్ట్రాల్లో మరి కేంద్రంలో కూడా ఇలాంటివన్నీ కూడా చేయాలని మేము అన్ని రాష్ట్రాల్లో వాళ్ళని కూడా కలుపుకొని ఈ విధంగా ముందుకు వెళ్ళాలని ఆలోచన చేస్తూ ఉన్నామండి.
ఇప్పుడు జాతీయ స్థాయిలో సంఘం ఇది ebc wellfare association, మరి ప్రధానమంత్రిని కూడా కలవాల్సిన బాధ్యత ఉందిగా.
కంపల్సరీ అండి. ప్రధానమంత్రిని, ఈ శాఖకు సంబంధించిన మంత్రిని అందరినీ కలుస్తామండి. కలిసి త్వరలో వారి అపాయింట్మెంట్ కోసం కూడా మా జాతీయ అధ్యక్షుడు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కూడా త్వరలో పూర్తి అవుద్దండి.
ఇప్పుడు జాతీయ స్థాయి సంఘం ఇది, మరి అలాగే మరి దీని కింద రాష్ట్ర స్థాయిలో సంఘాలు, అలాగే జిల్లా స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేశారా?
ఉన్నాయండి.
రాష్ట్ర స్థాయిలో కమిటీలు ఉన్నాయి, జిల్లా స్థాయిలో కమిటీలు ఉన్నాయి. వాటిని ఇప్పుడు పునర్నిర్మాణం చేయడానికి ఆ ప్రణాళికలో ముందుకెళ్తున్నామండి.
ఓకే. ఇప్పుడు ఇక్కడ గుంటూరు జిల్లాలో కమిటీ ఉందా, వేయాలా?
వెయ్యాలండి. అన్ని జిల్లాల్లో మళ్ళీ కొత్త కమిటీలు వేయాలండి. రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు అట్లా ఏర్పాటు చేయాలి.
అంటే మరి మీరు ఒక తెలుగువాడిగా మన రాష్ట్రంలో ఉన్నారు, మరి ఈ బాధ్యత మీ మీద ఉందా, కమిటీలు వేసే బాధ్యత
ఉందండి. రాష్ట్ర అధ్యక్షుడు ఏ బాధ్యత అప్పచెప్తే మేము ఆ బాధ్యత నిర్వర్తించడానికి పూర్తి సన్నద్ధంగా ఉన్నాం.
ఓకే. ఇప్పుడు ఇప్పటి వరకు సంస్థ సాధించినటువంటి సక్సెస్ ఏమైనా ఉందా?
ఉందండి. ఇప్పుడు ఈ సంస్థ ద్వారానే, ఈ పోరాటాల ద్వారానే ఇందిరా పార్కు దగ్గర మేము ఈ సంస్థ నుంచి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ EBC సంస్థ ద్వారా ధర్నాలు చేయడం జరిగిందండి. ఒక 10 సార్లు ధర్నాలు చేయడం జరిగింది. అప్పుడు గవర్నమెంట్ దృష్టికి వెళ్ళాలి, ఇది కొత్తగా ఏర్పడ్డ కొత్త సంస్థలు కాబట్టి దృష్టికి వెళ్ళాలి, ఇది స్టూడెంట్స్కి త్వరగా లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో అట్లా ధర్నాలు ఏర్పాటు చేయడం జరిగింది. మన గుంటూరులో కూడా మన కలెక్టర్ ఆఫీస్లో, తర్వాత నాగార్జున యూనివర్సిటీ పిల్లలందరూ కూడా కదిలి వచ్చి బైపాస్ రోడ్లో కూర్చోవడం జరిగింది. ట్రాఫిక్ అంతా కూడా ఒక 5-6 గంటలు బంద్ అవడం జరిగింది. దాని మీద ఇది ఆ సమస్య అప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళి, సంబంధిత మంత్రులు వాళ్ళ దృష్టికి వెళ్ళి ఇదేదో త్వరగా పరిష్కరించాల్సిన సమస్య అని వాళ్ళు తీవ్రంగా దీన్ని ఆలోచన చేసి వీళ్ళకి స్కాలర్షిప్లు, రియంబర్స్మెంటు అప్పటికప్పుడు ఇవ్వటం జరిగిందండి.
ఇప్పుడు
తర్వాత ఈ ఈబీసీకి 10% ఇప్పుడు రిజర్వేషన్కి కూడా గత బీజేపీ ప్రభుత్వంలో, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఆ సంబంధిత మంత్రులు కలవటం జరిగిందండి. వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నేను స్వయంగా వెళ్ళి జాతీయ అధ్యక్షుడితో పాటు ఢిల్లీ వెళ్ళి అప్పుడు మంత్రివర్గ, అప్పుడు సంబంధిత శాఖ మంత్రి గారిని, జైపాల్ రెడ్డి గారిని కలవటం జరిగిందండి. అప్పుడు వెళ్ళేటప్పుడు మేము త్వరగా వెళ్ళి అపాయింట్మెంట్ త్వరగా ఎక్కువ టైం లేకపోవడం వల్ల విమానంలో వెళ్ళామండి. మళ్ళీ వచ్చేటప్పుడు మా ఆర్థిక పరిస్థితుల వల్ల మళ్ళీ ట్రైన్లో వచ్చామండి. ఆ విధంగా కూడా మేము ఈ సంఘ యొక్క పిల్లల కోసం, ఈ ఆర్థికంగా వెనుకబడిన వర్గాల కోసం కృషి చేయడం జరిగింది ఢిల్లీ స్థాయిలో కూడా. అది చేయబట్టే ఇప్పుడు మనకి ఈ ఒక సంవత్సరం క్రితం ఈ ప్రభుత్వం, ఈ బీజేపీ ప్రభుత్వం 10% EBC EWS reservation ఇవ్వటం జరిగిందండి. కాబట్టి ఆ ఘనత కూడా మా సంస్థకే దక్కుతుందండి.
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి విధానం అప్పుడు వచ్చింది. ఇప్పుడు ఆ విధానం కంటిన్యూ అవుతుంది అప్పుడు?
అవుతుందండి. ఫీజు రియంబర్స్మెంట్ విధానం కంటిన్యూ అవుతుంది. కాకపోతే అప్పుడున్న స్పీడు ఫీజులు అదే రియంబర్స్మెంట్ రిలీజు కొంచెం లేట్ అవుతుందండి. కానీ రిలీజ్ అవ్వడం మాత్రం ఆ స్కీమ్ కంటిన్యూగా సక్సెస్ఫుల్గా జరుగుతుందండి.
ఇప్పుడు మరి కార్పొరేషన్ అనేటువంటిది, ఇప్పుడు ebc కార్పొరేషన్ అనేటువంటిది అప్పుడు రాజశేఖర రెడ్డి గారిని అడగలేదా వేయమని?
అప్పుడు విద్యార్థులకు తక్షణ అవసరాల కోసం స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ అడగటం జరిగిందండి.
స్కాలర్షిప్లు.
ఈ తర్వాత మనం రాష్ట్రం విడబడ్డ తర్వాత ఇక లాస్ట్ గవర్నమెంట్లో ఇట్లా వాళ్ళు అడగటం జరిగింది. దాని మీద వాళ్ళు కార్పొరేషను ఇవి ఇచ్చారండి. ఈ గవర్నమెంట్లో కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి ఆ కార్పొరేషన్కి నిధులు అలాట్మెంట్ అవన్నీ చేయమని అడగటానికి మేము సన్నద్ధంలో ఉన్నామండి.
ఓకే. ఇప్పుడు మరి పిల్లల సమస్యలు తెలుసుకోవాలి అని అంటే మీరు పిల్లల్ని కలవాలి. స్టూడెంట్స్ స్కాలర్షిప్ల విషయం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మరి మీరు వాళ్ళనే కలుస్తున్నారా, వాళ్ళు వచ్చి మిమ్మల్ని కలుస్తున్నారా?
మేము హాస్టల్స్కి వెళ్తామండి, వాళ్ళని మేము కలుస్తాం.
ఓకే.
తర్వాత వాళ్ళు ఈ పేపర్లు వాళ్ళకి సమస్యలు వచ్చినప్పుడు ఫోన్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తూ ఉంటారండి. మేము వాళ్ళ ebc, ఇప్పుడు బీసీ కార్పొరేషన్, బీసీ సంస్థలోనే ఈ ebc ఒక శాఖగా ఉందండి. దాన్ని అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్య పరిష్కారం దిశగా మేము కృషి చేస్తూ ఉంటాం.
ఇప్పుడు విద్యార్థి నాయకులతో కూడా మీకు పరిచయాలు ఉండాలి కదా?
ఉన్నాయండి, నాయకులతో కూడా పరిచయాలు ఉన్నాయి,
వాళ్ళతో తరచుగా మీరు కలుస్తుంటారా?
కలుస్తూ ఉంటారు, వాళ్ళే వచ్చి కలుస్తూ ఉంటారండి, వాళ్ళ సమస్యలు తెలియజేస్తూ ఉంటారు.
మరి వాళ్ళ సమస్యలు ఒక్కో సందర్భంలో ప్రిన్సిపాల్ని కలవాల్సి ఉంటుంది, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ని కలవాల్సి ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు మీరు?
అక్కడ మనకి ebc సంఘం తరఫున యూనివర్సిటీలో ఒక వింగ్ ఉందండి. వాళ్ళు వెళ్ళి యూనివర్సిటీ ఛాన్సలర్ గారిని వాళ్ళని కలిసి ఆ సమస్యలను వాళ్ళు పరిష్కరిస్తారండి. ఆ స్థాయిలో కాకపోతే అప్పుడు మా దాకా వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళి మాట్లాడించే ప్రయత్నం చేస్తారు.
ఓకే. సో బాగుందండి. ఇప్పుడు భవిష్యత్తులో ఇప్పుడు తక్షణ సమస్య మీ ముందు ఏముంది?
ఈ కొత్తగా పిల్లలకి ప్రజెంట్ నియోజకవర్గానికి ఒక ebc హాస్టల్ని ఏర్పాటు చేయాలనే డిమాండ్ మన రాష్ట్రంలో ఉంది. అన్ని రాష్ట్రాల్లోనూ దేశవ్యాప్తంగా కూడా దాన్ని చేయాలి, సాధించాలనేది మాది తక్షణ కర్తవ్యం.
నియోజకవర్గం అంటే అసెంబ్లీనా పార్లమెంటా?
అసెంబ్లీ అండి,
అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలో ebc హాస్టల్.
హాస్టల్స్.
ప్రభుత్వానికి మీరు డిమాండ్ చేస్తున్నారు.
అవునండి, అవునండి, ప్రయత్నాల్లో ఉన్నామండి.
ఆ దిశగా మీరు ప్రయత్నాలు ఉన్నారు. అది వస్తే ఇప్పుడు అంటే మరి కొంతవరకు స్టూడెంట్స్కి
కొంతవరకు స్టూడెంట్స్కి వాళ్ళకి అకామిడేషను, స్టడీ అవర్స్ కాస్త, అదేవిధంగా EBC స్టడీ సర్కిల్ కూడా ఒకటి ఏర్పాటుగా, బీసీ స్టడీ సర్కిల్ అట్లానే EBC స్టడీ సర్కిల్ కూడా ఒకటి ఏర్పాటు చేయమని కూడా, అది కూడా ప్రధాన డిమాండ్లో ఉందండి.
గుడ్. ఓకే. ఇప్పుడు బీసీలకి స్టడీ సర్కిల్స్ ఉన్నాయి, బీసీ హాస్టల్ ఉంది, ఎస్సీ హాస్టల్స్ ఇట్లా ఉన్నాయి. అలాగే మీరు అన్నట్టు ఈబీసీకి కూడా ఒక హాస్టల్, ఒక స్టడీ సర్కిల్ ఉంటే ఖచ్చితంగా ఆ వర్గాలకు చెందినటువంటి పేద విద్యార్థులు వీళ్ళతో సమానంగా, అంటే డబ్బున్న వాళ్ళు ఎటు వాళ్ళ సౌకర్యాలు వాళ్ళు చూసుకుంటారు, డబ్బు లేనటువంటి వాళ్ళ కోసం, పేదవాళ్ళ కోసం మీ సంఘం ఉద్దేశించబడింది కాబట్టి ఆ ప్రయత్నాలు సక్సెస్ అయితే మంచి ఫలితాలు వస్తాయి.
అవునండి, మేము ఆ ఆలోచనతో ముమ్మరంగా చర్చలు జరుపుతున్నామండి.
ఓకే. మరి మీ ప్రెసిడెంట్ గారితో నిత్యం టచ్లో ఉండి ఈ సమస్యల్ని డిస్కస్ చేసే అవకాశం ఉందా?
ఉందండి. ఆయన ఎప్పుడు ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ అవుతారండి. ఆయన ఏం కావాలి చెప్పండి, మీ దగ్గర ఏ సమస్య ఉంది, ఎవరితో మాట్లాడాలి అని ఆయన అడుగుతూ ఉంటాడండి. ఆయన బాగా రెస్పాండ్ అవుతాడండి.
ప్రెసిడెంట్ గారు ఎక్కడుంటారు?
హైదరాబాద్లో ఉంటారు.
సెక్రటరీ?
సెక్రటరీ హైదరాబాద్లోనే ఉంటారు.
ఓకే. సో సంతోషం అండి. Economically backward class welfare association 2003లో స్థాపించిన తర్వాత దినదిన అభివృద్ధి చెందుతూ జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా శాఖల్ని విస్తరించుకుంటూ, అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా ఆ సంస్థ యొక్క కమిటీలను ఏర్పాటు చేసేటువంటి దిశగా ముందడుగు వేస్తున్నటువంటి సందర్భంలో జాతీయ స్థాయి ఆర్గనైజింగ్ కార్యదర్శిగా ఉన్నటువంటి జన్నవరపు లక్ష్మారెడ్డి గారు ఆ సంస్థ యొక్క భవిష్యత్ కార్యకలాపాలు, ప్రణాళికలు, చేయబోయేటువంటి కృషి, విద్యార్థుల కోసం హాస్టల్ అని, స్టడీ సర్కిల్ అని చెప్పి ఏర్పాటు చేయాలనేటువంటి తలంపుతో ముఖ్యమంత్రులను కలవటం వగేరా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ యొక్క సంస్థ ఉద్దేశాల్ని, ఇప్పటి వరకు సాధించిన విజయాల్ని మన SHO ప్రేక్షకులకు అందించినందుకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.